ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతి ఒక్క రోజు ఏదో ఒక రెమెడీ చెప్పుకుంటున్నటువంటి భాగంలోని ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక ఇబ్బందులు, ఏదో రకమైనటువంటి ఎంత ఆదాయం వస్తున్నప్పటికీ సరిపోకపోవడము, వచ్చినటువంటి ఏదో ఒక రకంగా అవి ఖర్చు అయిపోవడము, అసలు నిలబడకపోవడము, ఇలాంటివన్నీ అవసరానికి తగినంత ధనం రాకపోవడము, ఇలాంటివి ఎన్నో రకాలైనటువంటి అప్పులు పాలైపోవడము, ఇట్లా ఒకటేంటి ఎన్ని చెప్పుకుంటూ వెళుతుంటే ఎన్నో రకాలైనటువంటి ఇబ్బంది ధనానికే ఉంటుంది. అందువల్ల దాన్ని ఆ ధనం రావడానికి ఎన్నో మార్గాలు, ఎన్నో పరిహారాలు ఉంటాయి. అటువంటి వాటిల్లోని ఇప్పుడు చెప్పుకోబోయే ఒక చిన్న పరిహారం కూడా చాలా ఉపయోగాత్మకంగా ఉంటుంది. అంతో ఇంతోనే అది సక్సెస్ అవి ధన ప్రాప్తి అవి కొంత శాంతి కలుగుతూ ఉంటుంది. అటువంటి రెమెడీ ఏమిటయ్యా అంటే, ఏదైనా సరే గోమాతకి ఏదైనా ఫీడింగ్ చేయడం వల్ల గోవు అన్నది ఎన్నో పాపాలను పోగొట్టి మనకి శుభాన్ని కలగజేస్తూ ఉంటుంది. పంచగవ్యాలు కూడా అంతే పవర్ఫుల్ అయినటువంటివి. అటువంటప్పుడు ఆ గోమాతకి తగిన ఆహారం తినిపించడం వల్ల ఒక్కొక్క ఫలితం వస్తుందని ఆ గోవు యొక్క ప్రభావము ఎంతగానో ఎన్నో పురాణాల్లో శాస్త్రాల్లో కూడా చెప్పడం జరిగింది. అటువంటప్పుడు ఏమిటయ్యా అంటే, ప్రధానంగా చెరుకుతో ఉత్పత్తి అయినటువంటిది బెల్లము. ఆ బెల్లము అలాగే తోటకూర కలిపి, అంటే బెల్లం పౌడర్ కావచ్చు, బెల్లం కావచ్చు, కొద్దిగా ఆ నానబెట్టే రసం, బెల్లం రసంలాగా ఏదైనా పానకంలాగా చేసి ఆ తోటకూర పైన జల్లి ఆవులకి గోమాతకి ప్రశాంతంగా తినిపించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. అది చాలా గొప్ప తంత్రసారము. అందువల్ల అప్పుడప్పుడు వీలైనప్పుడల్లా గోశాలలకు వెళ్ళో, లేదా మీ ఇంటి దగ్గరకు వస్తున్నటువంటి గోవులకో, లేదా మీకు దగ్గర ఉన్నటువంటి గుడిలో గోవులకో మొత్తం మీద తోటకూర కొద్దిగా బెల్లము కలిపి తినిపిస్తూ ఉంటుంటే ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అంతో ఇంతో ఒక రకమైనటువంటి వ్యాపారం చేసుకునే వాళ్ళు కావచ్చు, జాబుల్లో కావచ్చు, ఏ రకంగా అయినా కానీ ఏదో ఒక రూపంలోని ధన ప్రాప్తి కలుగుతుంది. గోవుకి అంత విశిష్టమైనటువంటి శక్తి ఉంటుంది. అలాంటప్పుడు గోవుకి చక్కగా ప్రదక్షిణం చేసుకోవడం, గోవుకి ఇలాగ తోటకూర బెల్లాన్ని తినిపించడము, అలాగే గోవుకు సంబంధించినటువంటి ఎన్నో రకాలైనటువంటి మంత్రాలు ఉంటా ఉంటాయి. అవన్నీ ఇప్పుడు మనం చెప్పకూడదు కాబట్టి, చెప్పలేము కాబట్టి మీకు తోచినటువంటి ఉంటుంది. ఓం గో పరాదేవతాభ్యో నమో నమః అనుకోవచ్చు. గోమాతకి నమస్కారం చేసుకుని పృష్ఠభాగంలో నమస్కారం చేసుకుని దండం పెట్టుకోవడం వల్ల, అంటే తోక ఉన్నటువంటి భాగంలో నమస్కారం చేసుకుని ఈ యొక్క ఆ రెమెడీ ఫాలో చేసుకుంటే తప్పకుండా రాను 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 మంచి జరుగుతూ ఉంటుంది, శుభం కలుగుతూ ఉంటుంది. ఈ ఫాలో చేయండి, మంచిదండి. ఓం నమ శివాయ.